రియల్ ఎస్టేట్ రంగంలోని తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకొని మాకు మేమే సాటి, మాకు ఎవరూ లేరు పోటీ అన్న విధంగా నూతన వెంచర్లను వేస్తూ అతి తక్కువ సమయంలోనే సొంతింటి కలను నెరవేరుస్తూ అందరి మన్ననలు పొందుతున్న సన్ సిటీ మరో నూతన వెంచర్కు శ్రీకారం చుట్టింది. ఏలూరు సమీపంలోని కొత్తూరులోని శ్రీ రాఘవేంద్ర సన్ సిటీ ఫేజ్ 3 వెంచర్కు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి భూమి పూజ చేశారు. అనంతరం వెంచర్ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నమ్మకమైన వ్యాపారానికి సుస్థిర చిరునామాగా రాఘవేంద్ర సన్ సిటీ మరిన్ని వెంచర్లను ఏర్పాటు చేసి వ్యాపారపరంగా మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత జనసేన నాయకులు నారా శేషు, గుండాల దుర్గారావు, చెన్నా నాగబాబు, బొద్దాని శ్రీనివాస్, పూజారి నిరంజన్, హనుమాన్ జంక్షన్ రాజా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. పెరుగుతున్న నగరంతో పాటు మరి ఏదైతే ఏలూరు నగరంలో ఊరు చివర ఉన్నాయో అన్ని చోట్ల కూడా లేఅవుట్లు అనేకమైనవి. అంటే గత 5 సంవత్సరాల్లో మరి ఎందుకనంటే మీరు అందరూ కూడా చూశారు, అభివృద్ధి విషయంలో కుంటుపడిపోయింది. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అభివృద్ధి విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్నదో అందులో భాగంగానే మరి నాలుగు దిక్కులు కూడా అనేక మంది వ్యాపారస్తులు అందరూ కూడా ఏదైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో అందరూ కూడా మరి ఈ 8 నెలల కాలంలోనే అనేక లేఅవుట్లు మరి ఏలూరు నగరంలోనే 4 లేఅవుట్లు వేయడం జరిగింది. అలాగే ప్రతి నగరం కూడా లేఅవుట్లు అవుతున్నాయి. అలాగే దీనికి సంబంధించి ఏదైతే కొత్తూరు దగ్గర రాఘవేంద్ర సన్ సిటీ ఫేజ్ 3 ఏదైతే లోగడ ఆకుల శ్రీనివాసు 2, సన్ సిటీ 1, 2 వేశారో మరి అందులో అభివృద్ధిలో భాగంగానే ఫేజ్ 3ని కూడా మరి అన్నీ కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి అన్ని సదుపాయాలు కూడా కల్పించి మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది కూడా ఊరికి దగ్గరగా ఉండటం వల్ల ప్రజలకి అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో కూడా సకల సౌకర్యాలు కల్పిస్తారని చెప్పి బ్రోచర్ ద్వారా కూడా అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఆకుల శ్రీనివాస్ని అభినందిస్తూ మరి ముందు ముందు భవిష్యత్తులో మరి సన్ సిటీ 4, సన్ సిటీ 5 కూడా మరి వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరూ కూడా ఈ అంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి అందరూ కూడా బిజినెస్ విషయంలో అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.